హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తుంది Avadutha Manasa vlogs. నేనైతే ఇగో కూర వండుతున్నా, మటన్ వండుతున్నా. ఇగో
ఏమేమి వేసా?
ఉల్లిగడ్డ,
ఇంకా ఇంత నెయ్యి సుక్క అయిపోయావా?
నెయ్యి ఓపెన్ చేయలేము, అది
అవునా?
ఫస్ట్ తెచ్చింది అయిపోయింది. మటన్ వండక 1 మంత్ అవుతుంది కదా.
అవును,
నాన్ వెజ్ వండకనే ఇంకా
మొత్తం నాన్ వెజ్ బంద్ అయ్యి 1 మంత్.
శ్రావణ మాసం కదా. 1 మంత్ నుంచి ఈరోజు మా ఇంట్లో స్పెషల్ మటన్ ఈరోజే ఇంకా అంతే. ఇంకా మళ్ళా ఇప్పుడు వచ్చేది మళ్ళీ వినాయక చవితి, మళ్ళా బంద్ 11 రోజులు, అంతేనా?
గణపతి ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు అంతే.
అదే మళ్ళా నవరాత్రి అదే 11 రోజులు అంటున్నా, అందుకే 10 రోజులేనా?
నవరాత్రులే కదా, 10 రోజులే.
ఇక ఎట్లాగో అటు ఇటు 11 రోజులు అవుతాయి
మొత్తం ఒక 40 రోజులు బంద్ పెట్టినట్టు.
మనం కదా. ఇప్పుడు మధ్యలో తెచ్చినాం కదనే.
అంటే ఇక మధ్యలో మన నోరంతా సప్పబడ్డది తినకపోతే.
ఇంకో నేనైతే ఇగో ఇలాచీలు కూడా వేస్తా మటన్లా. నేను వండే విధానం అయితే ఇగో ఇట్లా ఉంటుంది. చెక్క కూడా వేస్తా, బాగుంటుంది. అందరు అన్నంలోనే వేస్తారేమో కానీ నేను చికెన్లో మటన్లోనైనా కానీ చెక్క, ఇలాచీలు, లవంగాలు, ఆకు కూడా వేస్తా. ఈ గిన్నెలో ఫస్ట్ టైం ఇప్పుడు ఇది వండడము నాన్ వెజ్.
అవునా?
మొన్న శనగపప్పు వండినా.
మమ్మీ, బగారా రైస్ కూడా చేస్తావా?
ఎందుకు చేస్తలేను? చేయనా?
వద్దు, నాకు ఘాటు ఘాటు అనిపిస్తుంది
వద్దు అన్న చెల్లె, అందుకనే ఊరుకున్నా.
కదా.
అడుగుతావా? తినేటప్పుడు అడుగు.
నెక్స్ట్ ఏంటి?
ఉప్పు వేసిన, కొత్తిమీర ఎక్కువనే తెచ్చినాం కదా, ఇప్పుడు కూడా వేస్తా కొంచెం.
ఉల్లిగడ్డ ఎక్కువ వేస్తే మంచిగా గ్రేవీ లాగా వస్తుంది. అసలు ఉల్లిగడ్డతోటే ఎక్కువ మటన్ అయితే వేసిన. కుక్కర్లో వండుతా అనుకున్నానే కానీ
కొత్త కుక్కర్లోనా?
కొత్తది కూడా ఉంది కుక్కర్, కానీ అది నాన్ వెజ్ వండడానికే బాగుంటుంది కదా.
కొత్తదే కుక్కరు.
నువ్వు మొన్న తెచ్చిన కొత్త కుక్కర్, పెద్ద కుక్కర్ అదేమో పప్పుకి మళ్ళా వండుతలే.
ఉమ్.
ఇంకో అది ఓపెన్ చేయలే కొత్తది కుక్కర్. నువ్వు ఇలా అయితే నీకే పడుతుంది. ఏ నాని ఏం చేస్తున్నావు అనిరుద్ధు? కొద్దిసేపు ఉడకని కొంచెం ఎక్కువనే ఇస్తా.
చాలు.
మరి పిల్లలు కారం కారం అంటారు, కానీ కొంచెం కారం లేనిది ఎట్లా తినబుద్ధి అవుతుంది? నాన్ వెజ్ తినబుద్ధి కాదు. బన్నీ అప్పుడు అంటుండే జరగని ఇప్పుడు అంటుండే. చూద్దా బాగుందా? ఎట్లుంది?
ఉమ్.
తినాలనిపిస్తుందా నీకు? నవ్వుతూ ఏమైంది సప్పుడు చేస్తాను? కొంచెం అయినాక
ఏంటిది అది?
ధనియాల పొడి కొంచెమే వేసిన.
అయిపోయిందా? ఉడికిందా? చూసావా?
చూసిన కాలుతుంది మూత అట్లనే అనుకుంటున్నా. కూర అయితే అయింది, ఇంకా పని చేస్తున్నా.
ఓకే.
కూర అయితే అయింది. మటన్ అయితే ఈరోజు అయితే మా ఇంట్లో స్పెషల్ మటన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.